అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లందరికీ భారీగా శుభవార్త. పన్నెండేళ్ల రద్దుపై సంచలన నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. వీడియోని ఒక లైక్ చేయండి, చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. పెన్షనర్లకు సంబంధించి ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరబోతుందా? కమిటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ను పదిహేను నుంచి పన్నెండేళ్లకు తగ్గించే ప్రతిపాదన అయితే ఉంది. సో ఇది కానీ అమల్లోకి వస్తే పెన్షనర్లకు భారీగా ప్రయోజనం అయితే కలగబోతుంది. లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులకు లబ్ధి కూడా చేకూరనుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ కమిషన్ అయితే అమల్లోకి రావాల్సి ఉంది. ఎందుకంటే ఎవరైనా ఓ ఉద్యోగి రిటైర్ అయితే ప్రతి నెల పెన్షన్ అయితే వస్తుంది. సో అందులో నలభై శాతం ఒకేసారి తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇక కమిటెడ్ పెన్షన్ స్కీము కనీసం పదిహేను ఏళ్ళు ఉండాలి. కానీ కొత్త ప్రతిపాదన అమల్లోకి వస్తే పన్నెండేళ్లకు తగ్గుతుంది. అంటే మనకి ఆ టైం పీరియడ్ అనేది త్రీ ఇయర్స్ అయితే రెడ్యూస్ అవుతుంది. సో దీంతో చాలామందికి పన్నెండేళ్ళకే ఈ కమిటెడ్ పెన్షన్ యొక్క బెనిఫిట్స్ని అయితే పొందవచ్చు. దేశంలో కేరళ, మధ్యప్రదేశ్, ఒడిస్సా, పంజాబ్ వంటి రాష్ట్రాలు గతంలోని సిఫార్సులను అయితే అమలు చేయడం జరిగిందండి. వాస్తవానికి ఐదో వేతన సంఘంలోనే పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని సిఫార్సు కూడా ఉంది. ఈ ప్రతిపాదన అమల్లోకి వస్తే మూడేళ్లు ముందుగానే అంటే పన్నెండేళ్లకు పూర్తి పెన్షన్ అయితే లభిస్తుంది. వృద్ధాప్యంలో ఆర్థికంగా సెక్యూరిటీ కూడా లభిస్తుంది. ఈ మార్పు ద్వారా దేశవ్యాప్తంగా ఏకంగా అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు లాభం కలుగుతుంది.